ఖమ్మం మున్నేరు ముంపు ప్రాంత వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వరద నీటి నుండి ఇళ్లు తేరుకోవడంతో బాధితులంతా ఇళ్లకు చేరుతున్నారు. వరద వస్తుందన్న సమాచారం ఇవ్వకపోవడంతో కట్టుబట్టలతో వదిలి వెళ్లామని వారు చెబుతున్నారు. వరద నీటితో తమ సర్వస్వం కోల్పోయామని, తమను పట్టించుకునేవారు లేరని వారు ఆరోపించారు.
అలా వస్తేనే కదా puvvada అజయ్ కుమార్ ఎట్లా సహాయం చేశారు, కలెక్టరేట్ గౌతమ్ గారు అందరు ఎలా వచ్చారు, మంచిగా సహాయం చేశారు. ఇప్పుడు ఎవరు పోలీసు వాళ్ళు అక్కడ ఉండి వస్తారమ్మా వస్తారమ్మా ఆదుకుంటారు, ఏం ఆదుకుంటారు? అంతా నొక్సానే నాక.
మరి ముగ్గురు మంత్రులు ఉన్నారు కండి ఖమ్మాలు మీకు.
ఎందుకండి ముగ్గురుండి ఏం న్యాయం చేస్తున్నారండి? ఒక్కళ్ళు కాదు ముగ్గురు ఉన్నారు. మరి మాకు వేయండి అమ్మా, మీకు అది చేస్తాం, మీకు ఇది చేస్తాం, మేము అది ఇది అంటున్నారు. ఏది ఏం చేశారు ఇప్పటివరకు?
మిమ్మల్ని ఆదుకుంటా అని కూడా చెప్పారు.
ఏం ఆదుకోలేదండి. మీరు తెలుసుకోండి, ఫలానా ఇది ఆదుకున్నామని మాకు చెప్పండి, మేము చెప్తాం కదా.
ఇక్కడికి వచ్చి కూడా చూసిపోయారని చెప్తున్నారు.
అంతా నష్టం జరిగినాక
వచ్చిందంటే మేము రోడ్ బ్లాక్ చేసినందుకు వచ్చింది.
ఏమీ లేదు, కట్టుబట్టలతో బయటకు వచ్చాము. నిన్న పొద్దున 7:30 బయటకు వచ్చి 8 పైకి ఎక్కితే ఒక్కళ్ళు పెట్టేవాళ్ళు మంచిళ్ళు పోసే దిక్కు లేదు మాకు. కట్టుబట్టలు తప్ప ఏమీ లేవు నాయన మాకైతే మాత్రం. మీరు ఏం చేస్తారో కానీ మాకు నష్టపరిహారం ఇస్తారా అవన్నీ ఉంటే మాకు తెలియదు. కొంచెం మాకు దయచేసి మమ్మల్ని మంచిగా చేయండి అయ్యా మీరు.
అంటే ఖమ్మం మరి
ఏం చేశారు? మాకేం చేయలే. గెలిచి 7 నెలలు 8 నెలలు అయినా పింఛనే చేస్తానన్నాడు, పింఛనే వేయలేదు ఇంతవరకు. ఏం చేశాడు? వచ్చారు వెళ్ళారు, అంతవరకే మాకు. వస్తున్నారు వెళ్తున్నారు, ఆదుకున్నారు. ఏం ఆదుకున్నారు? ఏమీ ఆదుకోలేదు.
రాజీవ్ సంకల్ప ముగ్గురు మంత్రులు ఉన్నారు సార్. ముగ్గురు మంత్రులు అనే పేరు తప్ప ఖమ్మానికి ఎవరొక్కడు కూడా పనికి రాలేదు. పోయినసారి ఇదే జరిగితే కనీసం టీఆర్ఎస్ ప్రభుత్వం ఒక మన సాయిబాబా గుడిలో వసతి గృహం ఇప్పించింది, మొత్తం సహకారం చేసింది. వీళ్ళు ఇవాళ మార్నింగ్ వచ్చేసి ఇటు చూసుకుంటూ పోవడం తప్ప పరిష్కారం అయితే ఏది లేదు. కనీసం చిన్న పిల్లలు ఉన్న డాడీ వాటర్ కావాలన్నా కూడా నిన్న 10ంటికి బయలుదేరారు ఇక్కడ నుంచి.
ఇప్పుడు మంత్రులు ముగ్గురు ఉన్నారు కదా, మరి వాళ్ళు వచ్చి ఇప్పుడు కనీసం స్పందన మీకు?
అసలు స్పందన అనేది ఏమి లేదండి. రావడం చూసుకొని పోవడం తప్ప, ఉట్టి వ్యాన్లు ఆ సౌండ్లు పెట్టుకొని వ్యాన్ తిరగడం తప్ప ఏం పనికిరాదు ఈ ముగ్గురు మంత్రులు పని.
వచ్చి ఇప్పుడు మా లైఫే కరెక్ట్ లేదు. రేపటి పిల్లల రోజుకి ఏం సేవ్ చేయగలమండి? ఇలాంటి మంత్రులు ఉన్నారు. కొద్దిగైనా ఒక మాట సహాయానికైనా ఒక మాట ఇట్లా మేము సేఫ్ ఉంటామన్నా, మీకు తోడుగా ఉంటామని కూడా చెప్పట్లేదు. అన్నీ పోయినాయండి, ఏది మిగలేదు.
అంటే మంత్రులు వచ్చేసి కూడా చూశారు, మేము హెల్ప్ చేస్తామని
హెల్ప్ చేస్తామని చెప్తున్నారు కానీ ఏం హెల్ప్ చేస్తారన్న మాట తీరు ఉట్టిగా వచ్చి వాళ్ళు చూసుకుంటూ వాళ్ళకేందో ఎగ్జిబిషన్ వచ్చి చూసి వెళ్ళినట్టు వెళ్ళిపోతున్నారు వాళ్ళు కూడా.
ఎవరు
మంత్రులు?
కనీసం వచ్చి చూసిపోయారంటే కనీసం మీ దగ్గరకు వచ్చి మంత్రులు చేయలేదా?
ఎంత మబ్బులున్నా కూడా తిరిగిన రోజులు లేవండి. హెలికాప్టర్లలో ఎంత మబ్బులున్నా కానీ కనీసం అంత ఇది కూడా లేకుండా పిల్లలు చిన్న చిన్న పిల్లలు మంచినీళ్ళకి
ఇక్కడి నుంచి అటు నుంచి ఇటు నుంచి వచ్చేసినాయి వాటర్.
నిన్న పొద్దున్న 8ంటికి ఎక్కితే బిల్డింగ్ నైట్ 10ంటికి దిగినాం మేము.
తిండికి కూడా ఇది అయిపోయింది.
10ంటి తర్వాత తగ్గితే అప్పటి వరకు కొన్ని వాటర్ కూడా.
పిల్లగాళ్ళ బుక్కులు, చదువుకునే భవిష్యత్తు మాకు, మా భవిష్యత్తు.